రోజూ మంత్రాలను పఠిస్తే ప్రస్తుత బిజీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇలాంటి సమస్యల వల్ల చాలా మందిలో విపరీతమైన ఒత్తిడి, ఆందోళన పెరుగుతూ ఉంటుంది. ఇలాంటి సమయంలో డిప్రెషన్కు గురై వాటి నుంచి బయటపడేందుకు చాలా మంది తెగ కష్టపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా హిందూ సనాతన ధర్మంలో ఒత్తిడి, ఆందోళనల నుంచి ఉపశమనం పొందడానికి కొన్ని వేద మంత్రాలు ఉన్నాయి. సరైన ఆచారాలను, పద్ధతులను పాటిస్తూ ఈ శక్తివంతమైన మంత్రాలను పఠిస్తే మీ జీవితంలో ఎదురయ్యే ఎలాంటి కష్టాలనైనా సులభంగా అధిగమించవచ్చు. అంతేకాదు, మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ మంచి విజయం సాధించొచ్చు. ఈ సందర్భంగా మీకు ఎదురయ్యే బాధల నుంచి విముక్తి పొందాలంటే ఏ మంత్రాలను పఠించాలనే ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. దుర్గాదేవికి సంబంధించిన 32 నామాలను పఠించడం వల్ల మీ బాధలన్నీ తొలగిపోతాయి. దుర్గాదేవి 32 పేర్లు చాలా శక్తివంతమైనవి. ఈ దుర్గాదేవి నామాన్ని పూర్తి విశ్వాసంతో క్రమం తప్పకుండా పఠించడం వల్ల జీవితంలోని అన్ని రకాల సమస్యలు నయమవుతాయి. దుర్గామాత 32 పేర్లను ద్వాత్రిశ నామావళి అని పిలుస్తారు. ఎర్రచందనం జపమాల పట్టుకుని దుర్గామాత 32 నామాలను 108 సార్లు జపించాలి. గాయత్రి మంత్రం పఠించడం వల్ల జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ మనసులో ప్రతికూల ఆలోచనలు రాకుండా గందరగోళాలన్నీ ముగిసిపోతాయి. ఈ మంత్రాన్ని జపించేటప్పుడు మీ చేతిలో రుద్రాక్షమాల పట్టుకొని 108 సార్లు జపించాలి. మీ జీవితంలో ఏవైనా మార్పులను చూడాలనుకుంటే లేదా జీవితంలో అన్ని రకాల ఆందోళనల నుంచి విముక్తి పొందాలంటే సంపూర్ణమైన హనుమాన్ చాలీసాను 6 నెలల పాటు ప్రతిరోజు 11 సార్లు చదవాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఎదురయ్యే ప్రతికూలతలన్నీ తొలగిపోతాయి. వేద మంత్రాలలో శ్రీ నరసింహ మంత్రం చాలా శక్తివంతమైనది. ఎవరైతే ఈ మంత్రాన్ని పఠిస్తారో తక్షణమే ఉపశమనం పొందుతారని శాస్త్రాలలో పేర్కొనబడింది. ఈ మంత్రాన్ని తులసి జపమాల పట్టుకొని పఠించాలి. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. ఈ మహాగణపతి లక్ష్మీ గణపతి మంత్రం జపిస్తే కార్య నిర్విఘ్నం సర్వకార్యేషు సర్వదా కలుగుతుంది. అనుకున్న పనుల్లో ఆటంకాలు ఉండవు. వారాహి మంత్రం సర్వ విజయం, అష్ట ఐశ్వర్యప్రదాయిని. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.